Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ sheer khurma. అదిరిపోతుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఈ ఈద్కు మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. గేదె పాలు ఉంటే గేదె పాలైనా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మంచిగా మరిగే వరకు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇక్కడ సన్న సేమియా ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది డీమార్ట్లో దొరుకుతుంది. ఇందులో రోస్ట్ చేసినవి దొరుకుతాయి, రోస్ట్ చేయని సేమియా కూడా దొరుకుతాయి. నేనైతే లైట్గా రోస్ట్ చేసిన సేమియా తీసుకున్నానండి. ఇలా ఈ సేమియా ప్యాకెట్ నుంచి మనకి ఎంత కావాలో అంత సరిపడా తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని ఒకసారి ఈ విధంగా నలుపుకోవాలి. పొడుగున ఉంటాయి కాబట్టి మనకు వేంపేటప్పుడు ఇబ్బంది అవుతాయి. సో కొద్దిగా నలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ కొలత ప్రకారంగా చెప్తున్నాను కాబట్టి ఒక కప్పు వరకు పర్ఫెక్ట్గా అయింది. ఈ విధంగా తీసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదా. ఈ విధంగా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు ఎంత చక్కగా మరిగితే మనకు సేమియా అంత టేస్టీగా ఉంటుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మరోవైపుకి కడాయి తీసుకొని ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇందులోని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేను ఇక్కడ వేడి వాటర్లో బాదం పప్పు, చిరంజీ పప్పుని వేసుకొని కొద్దిసేపు నానబెట్టి పొట్టు ఒలుచుకొని ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే సేమియా కూడా వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం రోస్ట్ చేసిన సేమియా తీసుకున్నాము కాబట్టి లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, సేమియాని కూడా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, పాలు కూడా ఇలా చక్కగా మరిగి కొద్దిగా చిక్కగా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు, చిన్న కప్పుతోని మెజర్మెంట్ చెప్తున్నానండి, హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మరో రెండు నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మరిగాక ఇందులో మనం వేంపి పక్కకు తీసుకున్న సేమియాని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని జస్ట్ ఒక నిమిషం కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. మరి ఎక్కువసేపు కుక్ చేసుకున్నారంటే సేమియా మొత్తం మెత్తగా అయిపోయి బాగోదండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా కుదిరాయో.
నేను చెప్పిన కొలతల ప్రకారంగా చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనం ఈవినింగ్ వరకు సేమియా తిన్నా కానీ చిక్కబడకుండా ఇదే కన్సిస్టెన్సీ ఉంటుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో Ramzan special sheer khurma ready. Super అంటే సూపర్గా ఉంటుందండి. ఇందులోని ఎలాంటి milk maid and custard milk వేయకుండా ఇలా సింపుల్గా చేసుకోండి, అద్దిరిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.